విలేకరులను అవమానించిన కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న. కోవూరు మండలంలోని మండల నాయకులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి గెస్ట్ హౌస్ నందు కార్యకర్తల సమావేశం నిర్వహిస్తూ అందులో భాగంగా విలేకరులకు సమాచారం ఇచ్చారు. విలేకరులందరూ అక్కడికి చేరుకోగా ఎమ్మెల్యే మైక్ తీసుకొని అందరికీ నమస్కారం అంటూ మొదలుపెట్టారు. మధ్యాహ్నం విజయసాయిరెడ్డితో కలిసి పంచేడు గ్రామంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. కనుక ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళిపోవాలని బహిరంగంగా నాయకులు కార్యకర్తల మధ్యలో చెప్పారు. అందరూ ఒక్కసారిగా హాస్యాస్పదంగా విలేకరుల వైపు చూడడంతో అవమానంగా భావించిన విలేకరులు ఆ మాటను విన్న వెంటనే వారి చూపులను తట్టుకోలేక ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురై అక్కడి నుండి అవమానంతో వెనుదిరిగి వెళ్ళడం జరిగింది.
కష్టం కాకపోతే మన ఎంపీపీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు ఉన్నాం. అలాగే మన విజయసేన
ప్రెస్ మీట్ పెట్టాము. మధ్యాహ్నం విజయసాయి రెడ్డి గారితో కూడా జొన్నవాడ, పంచేడు కార్యక్రమ గ్రామాల్లో పర్యటించాము. అక్కడే ప్రెస్ మీట్ పెట్టాము. ఇప్పుడేదో రేపటి నుంచి మా ఎన్నికల ప్రచారం మొదలు పెట్టమని చెప్పి మా మండల నాయకులను, కార్యకర్తలను, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను పిలుచుకున్నాము. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you.